ఈ వడ ఫిల్ చేశాడా నువ్వేం చేస్తున్నావు నీ బాయ్‌ఫ్రెండ్ తో మాట్లాడుకుంటావా కొత్త స్టోరీ ఆలోచిస్తున్నావ్ హాయ్ హలో హాయ్ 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 హే సుడుకో యావరివన్నీ ఫిల్ చేశారు ఇదిగో ఇవంతా సార్ గారి నిర్వాహకమే సార్ హలో సార్ హలో మాస్టర్ ఓ ప్రియా నువే పడుచా జస్ట్ ఇప్పుడే అరే నాన్న ఆ పక్క టేబుల్ లో పిల్లలు పీకల్లో ప్రేమలో ఉండి ఈ పజిల్స్ గురించి మర్చిపోయారు వాళ్ళ కూడా తెచ్చామంటావు నువ్వు ఆడిది గానీ సోదాపి ముందు కాఫీ పట్టరా సో వాట్ నెక్స్ట్ కార్తీక్ అంటే ఈ సుడకుల్ నింపడాలు దొంగ బాబా వెంట కాకుండా ఇంకా ప్లాన్స్ ఏ ఉన్నాయి అర్జెంట్ గా మీ ఊరికెళ్ళి మీ నాన్నని కలవాలి ఎందుకు నా ప్రాజెక్ట్ సెకండ్ ఫేజ్ మీ ఊర్లోనే చెప్పాను మర్చిపోయావా అందుక అని డ్యూ ఫాదర్ సపోర్ట్ అయ్యో తప్పకుండా రెండు రోజుల్లో మా ఊర్లో పెద్ద జాతర జరుగుతోంది నేను అక్కడికి వెళ్తున్నాను నువ్వు రావచ్చు కదా నేనే మా నాన్నని పరిచయం చేస్తాను గుడి మొత్తం చూపిస్తాను రావచ్చు రావచ్చు కాదు వస్తున్నావు అంతే ఓకే ఓకే అయితే మాకు లేదు అనమాట ఇన్విటేషన్ నో నో మీరందరు సుబ్రహ్మణ్యపురం రావాలి మళ్ళీ నువ్వు కూడా ఇట్ విల్ బి ఫన్ చూసావా మన రేంజ్ అది లెట్ట వచ్చేసావమ్మా రాకముందే గుడికి బయలుదేరేవా నువ్వు రాకుండా ఎలా వెళ్తాను తల్లి పంతులు గారు పంపిస్తున్నా మీరు వస్తున్నారు నాగాను వీళ్ళెవరు నీ సూరి కార్తీక్ పండక్కనే వచ్చారు సరదాగా నాలుగు రోజులు వెళ్ళండి కుమార్ వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడు నేను గుడికి వెళ్తున్నాను మీరు అప్ అయి వచ్చేయండి ఇలా కార్తీక్ సూర్య మళ్ళీ ఎక్కడా అప్పుడే తెల్లారుతుందా వస్తారులే సుబ్రహ్మణ్య పంతులు గారు వీళ్ళు మా ప్రియ ఫ్రెండ్స్ కార్తిక్ మేఘన కార్తిక్ మన ఆలయం మీద రీసెర్చ్ చేస్తున్నాడు మేమంతా భగవంతుడినే సెర్చ్ చేస్తాం నువ్వేమో ఆ భగవంతుడి మీదే రీసెర్చ్ చేస్తున్నావు ఆయన వద్దండి నాకు నమ్మకం లేదు నమ్మకంతోనో అపనమ్మకంతోనో దేవుడి మీద జాస కుదిరి అడుగులు ఆ వైపు పడితే తర్వాత గురి అదే కుదురుతుంది నా చేతులతో నీకు తీర్థం ఇచ్చే రోజు త్వరలోనే రావాలని కోరుకుంటున్నాను అదే రోజు వస్తే నేనే మిమ్మల్ని వెతుకుంటూ వస్తాను అవును పూజారి గారు నాకు సందేహం ఈ దేవాలయంలో అభిషేకం ఎందుకు నిషేధించారు ఈ ఆలయాన్ని కట్టించిన రవివర్మ కలలో ఆ సుబ్రమణ్యేశ్వర స్వామి కనిపించి తనకి అభిషేకం మాత్రం జరపకూడదని ఆదేశించారట అందుకే ఈ ఆలయంలో అభిషేకాలు లేవు ఈ ధనవంతుల కల్లో కనపడి గుడి ఇక్కడ కట్టు జాతర అక్కడ జరిపించు అని చెప్పే దేవుడు వాడికి అన్నం పెట్టు వీడికి కొంచెం సాయం చేయి అని ఎందుకు చెప్పడం ఏంటి ఇక్కడ కూడా మొదలెట్టావా నాన్న రండి వెళ్దానండి కార్తీక్ పద నాన్న జాగ్రత్త నేను చూసుకుంటా కదండి మీరు వెళ్ళండి సుబ్రహ్మణ్యపురం నాకు చాలా నచ్చింది మీరు ఎవరు పిల్లకపోయినా వచ్చేస్తా వచ్చేయండి వస్తాం కుమార్ బాబు డబ్బులు బావా కార్తిక్ బాబు మళ్ళీ మీ రీసెర్చ్ కోసం ఎప్పుడు వస్తారు కార్తిక్ బాబు ఆడెవడో పిచ్చోళ్ళ ఉన్నాడు అండి ఎప్పుడు చూడలేదు ఊరికి కొత్త ఏమో మీరు ఎక్కడైనా బస్సు టైం అవుతుంది జాగ్రత్త అండి జాగ్రత్త జాగ్రత్తగా వెళ్ళండి ఎవరున్నావు ఇక్కడ ఎందుకున్నావు ఎక్కడి నుంచి వచ్చా అర్థమైందిలే పిచ్చోడు అని ఆ పిచ్చి చూపులు ఎరిచేట్లాపు ఈ టైంలో ఎక్కువ సేపాయడం ఉండకూడదు ప్రియా విల్ జస్ట్ కమ్ నిన్ను సుబ్రమణ్యపురం బస్టాప్ లో చూశాను ఎంత త్వరగా ఇక్కడికి వెళ్ళవచ్చు నువ్వు వెళ్ళిపోకు సా నువ్వు ఈ నేను ఈ ఊర్లో ఉండాలా ఎందుకు బాబా పిచ్చోడితో మాట్లాడు బాబా వెళ్ళిపోతాం పద బాబా నువ్వు మాట్లాడకో నువ్వు మాట్లాడకో స్వామి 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 ఆగు స్వామి కార్తీక్ స్వామి కార్తీక్ స్వామి నా పేరు నీకెలా తెలుసు ఇప్పుడు అవన్నీ ముఖ్యం కాదు స్వామి నీ వల్ల జరగాల్సిన దైవ కార్యం ఒకటి ఉంది స్వామి దైవ కార్యమా ఏం మాట్లాడుతున్నావా

హలో కార్తిక్ సార్ నీ డాక్యుమెంటేషన్ అయిపోయిందా ఆల్మోస్ట్ సార్ గుడ్ నీ ప్రెజెంటేషన్ చూసిన రోజే డాక్టర్స్ కందా చాలా ఇంప్రెస్ అయ్యారు సార్ నీ ప్రాజెక్ట్ ఫైనల్ ఎనాలిసిస్ గురించి చాలా క్యూరియస్ గా వెయిట్ చేస్తున్నారు కీప్డాప్ ఏంటిది వావ్ ఇలాంటి మెటల్ మీద ఇంత గా వర్క్ చేయగలిగిన వాళ్ళు చాలా అరుదు నాకు తెలిసి ఇది చాలా ప్రాచీనమైన ధ్యాయం ఉంటుంది ఏదైనా లో కొన్నావా లేదు సార్ సుబ్రహ్మణ్యపురంలో ఎవరు ఇచ్చారు డిజైన్ బాగుందని నా దగ్గరే ఉంచుకున్నాను ఇట్స్ నాట్ జస్ట్ కాయిన్ ఇట్స్ మోర్ దెన్ దాట్ కీప్ ఇట్ సేఫ్ ఇలా బయట ఉంచుకో ఓకే ఓకే సార్ రమ్మన్నాను చిన్నవాళ్ళేదో అడుగుదామని పదావదంటా సరిపోదులే ఒకటే ఉంది పెట్టి ఉండే సార్ గుర్తుందిలే నేన కోడి బయలున్నా కోడి బయలు వండుతారేటి అసలేం జరుగుతుంది సుబ్రహ్మణ్యపురంలో మీరు మీరు మాట్లాడేసుకుని మీడియా కూడా తెలియకుండా అసలు ఏం చేస్తున్నారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను సార్ ఏందా నువ్వు చేసి ఇన్వెస్టిగేషన్ పొయ్యి మీద పులి చుడుతా ఉంటే వాసన చూసి చెప్పాలా ఏ జాతి శాప అరే దాదాపు రజన్ మంది చచ్చిపోయారు ఇంత కాలం పట్టుకోలేపోయావు ఏంటి నువ్వు నీ ఇన్వెస్టిగేషన్ ఇది నిజంగానే దేవుడి శాపం సార్ ఏ బ్రాండ్ ఏ శేఖర్ ప్రకటన తాగత్తున్నావా నే మళ్ళీ కనిపించి మామే పడి ఇడ్డూరం కాకపోతే నువ్వు సార్ నన్ను నమ్మండి ఇది మనుషులు కాదు చేస్తోంది సార్ ఇది చూడండి ఇది జిరాక్స్ ఆ ఫైల్ అతనికి ఇది ఒరిజినల్ నీ స్టేషన్ నుంచి రప్పించాను నా నెట్వర్క్ లాగా ఉంటది మరి అయినా లెటర్స్ లో ఏముందో చనిపోయిన వాళ్ళు ఏం రాస్తున్నారో ఇదంతా ఎవరు చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో తేల్చడానికే ఒకని రప్పించాను పియే సార్ బయట ఒకడు సూటేసు ఊపిరి ఆడకుండా ఇబ్బంది పడుతుంటాడు అనిపిలు ఓకే సార్ రండి కృష్ణమూర్తి గారు ఈ ఫైల్ అతనికి నువ్వేలు కూర్చోవా

ఏది ఏమైనా అప్పుడే జనానికి అన్ని విషయాలు తెలియకుండా ఉండడం మంచిదండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నన్ను పిలుస్తున్నాడు నేను వెళ్ళిపోతున్నా అన్న చనిపోయిన వాళ్ళందరూ రాసి పెట్టిపోతుంది అంటే నిజంగా దేవుడి శాపమా స్వామి చెప్పినట్లు ఊళ్ళో అందరు చచ్చిపోతారా నాకు కొంచెం టైం ఇవ్వండి ఈ సమస్యకి పరిష్కారం కనుక్కుంటాను ఏంటని టైం ఇచ్చేది అకారణంగా పన్నెండు మంది ఆత్మహత్య చేసుకున్నారు అరే మన కళ ముందు చచ్చిపోయాడు ఇది స్వామి శాపం కాదంటారా దేవుడి అభిషేకం వల్లనే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి ఆయన వర్మగారు మీ వంశం పాలించిన నూరని మీకు అభిమానం ఉండొచ్చు కానీ ప్రజల ప్రాణాలకు ముప్పొస్తే ప్రభుత్వం సూత్తు ఊరుకోదు నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా పునవాసం ఏర్పాటు చేస్తా మనం ఊడు చేసేద్దాం